Hello friends, welcome to ELIP property. Friends, మన గచ్చిబౌలి లొకేషన్కి నియర్ బైగా shaikpet darga మెయిన్ రోడ్ నుంచి టువర్డ్స్ ఓయూ కాలనీ మణికొండ వైపు వెళ్ళే 100 ఫీట్ రోడ్ కనెక్టివిటీ తోటి మనకు 2 acres ల్యాండ్ ఏరియాలో డెవలప్ చేసిన ఒక గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకు ఇన్వెస్టర్కి సంబంధించిన బ్రాండ్ న్యూ 3 BHK ఫ్లాట్లో మన కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించి సేల్ చేస్తున్నారండి. అండ్ మీకు ఈ వీడియోలో ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే షేర్ చేయబోతున్నాను. ఎవరైతే Gachibowli, Nanakramguda, Khajaguda, Manikonda, Jubilee Hills extension near by location లేదా షేక్పేట్ దగ్గర మనకు flats ఎవరైతే సర్చ్ చేస్తున్నారో with interior wood work and brand new flat 3 BHK in gated community, వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుంది. అండ్ ఇది GHMC RERA అప్రూవల్తో construction చేసిన గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్. కానీ ఈ రీసెంట్గానే మనకి ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన కన్స్ట్రక్షన్ వర్క్ కంప్లీట్ అయ్యి ఓసీ రిసీవ్ అయిందండి. ప్రజెంట్ ఫ్లాట్కి సంబంధించిన కండిషన్, ఫ్లోర్ ప్లాన్ అనేది మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. 2480 స్క్వేర్ ఫీట్ అండి, 2480 square feet, west facing main entrance, north west corner unit అండి. ఫ్లాట్కి 3 సైడ్ ఓపెన్ స్పేస్ ఉంటుంది. East, north and west side open space ఉంటుంది. అందువల్ల మనకు ఫ్లాట్ మొత్తం న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది 100% ఏరియా కవర్ అవుతుంది. కిచెన్కి సంబంధించిన ఇంటీరియర్ వుడ్ వర్క్ కండిషను, మన కిచెన్కి సంబంధించిన సైజ్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. కిచెన్కి అటాచ్డ్గా మనకి స్టోర్ రూమ్ లేదా ప్యాంట్రీ రూమ్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ కిచెన్కి అడిషనల్గా మనకు అటాచ్డ్గా యూటిలిటీ స్పేస్ కూడా ప్రొవైడ్ చేశారండి. ఇది కిచెన్కి సంబంధించిన అటాచ్డ్ యూటిలిటీ స్పేస్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ ఫ్లాట్కి డెడికేటెడ్గా మనకు 2 car parking స్పేస్ అనేది అవైలబుల్ ఉందండి. అండ్ ఇందులో 3 బెడ్రూమ్స్లో 3 బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్స్ ఉన్నాయి. అండ్ ఒక బెడ్రూమ్కి 2 సైడ్ మనకు బాల్కనీ ప్రొవైడ్ చేశారు. అండ్ ఫ్లాట్లో మనకు డ్రాయింగ్ ఏరియా, లివింగ్ ఏరియాలో TV unit, wardrobe and fall ceiling కంప్లీట్గా మనకు సెంట్రలైజ్డ్ స్ప్లిట్ ఏసీ అనేది ప్రొవైడ్ చేశారండి. బెడ్రూమ్స్లో మాత్రం మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. అండ్ డ్రాయింగ్ ఏరియాకి అండ్ లివింగ్ ఏరియాకి అటాచ్డ్గా కామన్ బాల్కనీ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది కేవలం కార్నర్ యూనిట్ కావడం వల్ల నార్త్ సైడ్ ఈ బాల్కనీ స్పేస్ కింద చూడండి, compound wall with set backs అనేది కవర్ చేస్తున్నాను. టోటల్ ప్రాజెక్ట్లో మనకు సింగిల్ టవర్ అండి కన్స్ట్రక్షన్ చేసింది. గ్రౌండ్ లెవెల్లో club house amenities అనేది ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ మీకు బెడ్రూమ్స్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లివింగ్ ఏరియా నుంచి బాల్కనీకి యాక్సెస్ ఏ విధంగా ఉందో మీకు వీడియోలో కవర్ చేస్తున్నానండి. నెక్స్ట్ మీకు ఫస్ట్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తాను. ఇది ఫస్ట్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది సింగిల్ విండో ప్రొవైడ్ చేశారు. వార్డ్రోబ్ సంబంధించి storage space, split AC unit cover చేస్తున్నాను. బెడ్రూమ్ సైజ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్నారండి. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. Attached washroom, western option wall mounted అనేది ప్రొవైడ్ చేశారండి.
ఇది నెక్స్ట్ మీకు సెకండ్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. ఈ సెకండ్ బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. అటాచ్డ్గా టూ సైడ్ మనకు బాల్కనీ ప్రొవైడ్ చేశారండి. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ కవర్ చేస్తున్నాను. స్ప్లిట్ ఏసీ యూనిట్ అనేది ఈ బెడ్రూమ్లో అవైలబుల్ ఉంది. ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్. వాష్రూమ్ వచ్చేసి మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. ఇది నార్త్ సైడ్ బాల్కనీ. ఈ డెడికేటెడ్ బాల్కనీ అండి. ఈ బెడ్రూమ్కి టూ బాల్కనీస్ ఉన్నాయి. కమ్యూనిటీలో మనకు వాకింగ్ ట్రాక్, ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ అనేది, మన చిల్డ్రన్ ప్లే ఏరియా లాంటి అవుట్డోర్ అమ్యూనిటీస్ కూడా ప్రొవైడ్ చేశారు. ఈ బాల్కనీ వచ్చేసి మనకి ఈస్ట్ సైడ్ అవుతుందండి. కమ్యూనిటీ ఇన్సైడ్ వ్యూ అనేది వస్తుంది. టోటల్ 9 ఫ్లోర్స్ మీకు వీడియోలో కవర్ చేస్తుంది. East side and north side balcony ఉందండి. లివింగ్ ఏరియాకి, డ్రాయింగ్ ఏరియాకి కూడా మనకు నార్త్ సైడ్ బాల్కనీ యాక్సెస్ ఇచ్చారు కామన్గా. నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మాస్టర్ బెడ్రూమ్లో మనకు వుడెన్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. ఫ్లాట్ మొత్తం కంప్లీట్గా ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారు. ఇదంతా ఇంక్లూడ్ చేసే ప్రైస్ అనేది కోట్ చేస్తున్నారండి. ఈ ఫ్లాట్ని పర్చేస్ చేసుకోవడానికి మనకు bank loan facility కూడా అవైలబుల్ ఉంది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఏదైనా ఇన్ఫర్మేషన్ మిస్ అయినా మీకు డిస్క్రిప్షన్లో క్లియర్గా ఇన్ఫర్మేషన్ అనేది ప్రొవైడ్ చేస్తానండి. ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి ఈ ప్రాపర్టీకి సంబంధించి అనుకుంటే మీకు డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. వాళ్ళు కంప్లీట్గా 100% ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారు. 2480 square feet అండి. West facing main entrance. Thank you so much for supporting us.